గురువారం ప్రత్యేక రాజ కుబేర అభిషేకంతో 9 మెట్ల పూజలో కుంభకోణం సమీపంలోని కుబేరపట్టణం క్షేత్రంలో పాల్గొనండి. రాజ కుబేర ఆరాధన వలన ఆర్థిక అభివృద్ధి మరియు సంపదకు అధిపతి అయిన కుబేరునితో విజయాన్ని పొందేందుకు సహాయపడుతుంది. ఈ అభిషేకం పూజ ఆదాయాన్ని మెరుగుపరుస్తుంది మరియు సంపద ప్రవాహాన్ని అడ్డుకునే అడ్డంకులను అధిగమించడంలో సహాయపడుతుంది. అభిషేకం ద్వారా కుబేరుడిని పిలిచినప్పుడు అతను మీకు ఐశ్వర్యం మరియు విలాసాన్ని అందించగలడు. అలాగే అతను భౌతిక పెరుగుదల మరియు శ్రేయస్సును పొందేందుకు అవసరమైన విశ్వాసాన్ని మరియు సామర్థ్యాన్ని కలిగి ఉంటాడు. నవగ్రహాల ప్రత్యేక అనుగ్రహం కోసం కుబేరపట్టినం పూజలో 9 మెట్ల పూజ ఒక ప్రత్యేక భాగం. మీ జీవితంలో విజయం సాధించడానికి మరియు సంపదను సంపాదించడానికి అవసరమైన గ్రహ దేవతలచే ఆశీర్వదించబడతారు. ఆన్లైన్లో 9 మెట్ల పూజతో రాజకుబేర అభిషేకం బుక్ చేసుకోవడానికి దయచేసి ప్యూర్ ప్రేయర్ని సందర్శించండి లేదా దిగువ పేర్కొన్న నంబర్లకు కాల్ చేయండి.